కేసీఆర్ పథకాలను పేర్లు మార్చైనా కొనసాగించాలని బీఆర్ఎస్ MLA Padi Kaushik Reddy demand చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎం సహాయ నిధి చెక్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలను ప్రారంభించిన వ్యక్తి కేసీఆర్ అని గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు కళ్యాణలక్ష్మి కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇవ్వాలన్నారు.
కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నారు, కానీ వీళ్ళు ఇస్తా అన్న తులం బంగారం ఇప్పటి వరకు కూడా ఇయ్యలేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను దయచేసి ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, మీరు మొట్టమొదటిగా వంద రోజుల్లోనే కేసీఆర్ గారు కేవలం లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నారు, మేము తులం బంగారం కూడా ఇస్తాం వంద రోజుల్లోనే ఆనాడు చెప్పిండ్రు. ఇలా వంద రోజులు కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయినాయి. దయచేసి మా హుజరాబాద్ నియోజకవర్గంలో ఇంతకు ముందు ఏడు వందలు ఏడు వందల యాభై చెక్కులు కళ్యాణలక్ష్మి ఇచ్చినాం. మరియు మళ్ళా ఇప్పుడు హుజరాబాద్ నియోజకవర్గం మొత్తం కలిపి ఒక నాలుగు వందల చెక్కులు ఇస్తున్నాం. ఇప్పుడు చెక్కులు ఇచ్చిన వారికి కూడా ఖచ్చితంగా తులం బంగారం కూడా మీరు ఎప్పుడు స్కీమ్ మొదలు పెట్టినా ఈ లబ్ధిదారులకు కూడా ఖచ్చితంగా మీరు ఇయ్య. కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నారు, కానీ వీళ్ళు ఇస్తా అన్న.